హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త జగన్ కు షాక్, బెయిల్ ఇవ్వలేమన్న హై కోర్టు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలకు షాక్ ఇచ్చింది. నేతల బెయిల్ పిటిషన్ను ఏపీ హైకోర్టు తిరస్కరించింది. చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ బెయిల్ పిటిషన్ను, తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో తలశీల రఘురాం, అప్పిరెడ్డి నందిగం సురేష్, దేవినేని అవినాష్ సహా ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతల పిటిషన్ను రిజెక్ట్ చేసింది. అయితే హైకోర్టులో వాదనలు జరుగుతున్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతల తరపున న్యాయవాది మాట్లాడుతూ, ఆనాడు మంత్రి జోగి రమేష్ కేవలం చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోసం ఉండవల్లిలోని ఆయన నివాసానికి వెళ్లారని, అంతేగాని గొడవ చేయడానికి కాదని చెప్తూ అప్పటి వీడియోలను, సాక్షులను చూపిస్తూ ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరారు. దీనికి ప్రతివాదనలు చంద్రబాబు నాయుడు తరపున న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా మాట్లాడుతూ, అపాయింట్మెంట్ కావాలంటే ఫోన్ చేయడమో లేదా ఒక కారులో మర్యాదపూర్వకంగా వెళ్ళ వెళ్ళడమో చేయాలి. కానీ నీ ఇంటికి వస్తున్నా నీ అంతు చూస్తా అంటూ అన్ని కార్లలో ర్యాలీలో వెళ్ళడం ఏంటి అని అన్నారు. వాదోపవాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి ముందస్తు బెయిల్ను నిరాకరిస్తున్నట్లు తీర్పు వెల్లడించారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.